అందరికీ నమస్కారం. Welcome to our channel. మన Maanvitha ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్.
వీడియోలోకి వెళ్ళినట్లయితే
మేషరాశి ఫలాలు. మేషరాశి గురువారం మే 8వ తారీఖు 2025వ సంవత్సరం రోజున ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. మేషరాశి యొక్క అశుభాలు శుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అనవసరమైనటువంటి టెన్షన్, వర్రీ మీ జీవన మాధుర్యాన్ని పీల్చేసి పిప్పి చేసి వదులుతాయి. అందుకని అలాంటి టెన్షన్స్ ఏవి పెట్టుకోకుండా సంతోషంగా ఉండడానికి చూడండి. వీటిని వదిలించుకున్నట్లయితే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. వీటిని వదిలించుకోనట్లయితే మీ సమస్యలు మరింత జటిలమవుతాయి. ధూమపానం, మద్యపానం వంటి వాటి మీద మీరు ఖర్చు చేయడం మానేసుకోవాలి. లేదంటే ఇది మీకు అనారోగ్య సమస్యలతో పాటు మీ ఆర్థిక పరిస్థితిని కూడా దెబ్బతీస్తుంది. మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు మీకు చాలా ప్రోత్సాహాన్ని అందిస్తారు. మీ ప్రేమ జీవితపరంగా ఈ రోజు ఎంతో అద్భుతమైనది. ప్రేమలో పడ్డప్పుడు ఉండే స్వర్గానుభూతిని ఈ రోజు మీరు మళ్ళీ చవిచూస్తారు. మీరు ఏ కొత్త ప్రాజెక్టును అంగీకరించేటప్పుడైనా 2 సార్లు ఆలోచించండి. అంటే ఒకటికి 2 సార్లు ఆలోచించి పనులు ప్రారంభించడం చాలా మంచిది. రోజు చివర్లో మీరు మీ కుటుంబానికి సమయం కేటాయించాలి అని చూస్తారు. కానీ మీరు మీకు దగ్గరి వారితో వాగ్వివాదానికి దిగటం వలన మీ యొక్క మూడు మొత్తము చెడిపోతుంది. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామి నుంచి మీరు ఒక చక్కని వెచ్చదనాన్ని, కౌగిలింతను అందుకుంటారు. పరిహారం ఏమిటంటే అద్భుతమైన ఆర్థిక వృద్ధి కోసం ఒక రాగి పాత్రను తీసుకొని అందులో నీటిని పోసి ఆ నీటిని మరుసటి రోజు తాగినట్లయితే మీకు అంతా మంచే జరుగుతుంది.
ధన్యవాదములు.